పాకిస్తాన్ పరిస్థితి ఏంటి? పాకిస్తాన్కి ఎందుకు ఈరోజు ఇంత ప్రాముఖ్యత అంటే అది భారతదేశం నుంచి విడిపోయి భారతదేశం పక్కనే ఉండడం. భారత్ లాంటి దేశాన్ని ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలంటే పాకిస్తాన్ లాంటి దేశాన్ని ఉండాలి అనేది ఇప్పుడు అమెరికా, చైనాల యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే పాకిస్తాన్కి ఇప్పుడు అమెరికా, చైనాలు చాలా కీలకం. ఆ రెండు దేశాలు లేకపోతే పాకిస్తాన్ ఎందుకు పనికిరాదు. అణ్వాయుధాలు ఉన్నా కూడా ముస్లిం దేశాలు గౌరవిస్తున్నాయంటే అణ్వాయుధాలు ఉండబట్టే, లేకపోతే ఇంకా అవి కూడా ఆ మాత్రం గౌరవం కూడా ఉండదు. అందుకే అప్పుడప్పుడు పాకిస్తాన్ ఏమంటుంది, మా దగ్గర ఉన్నటువంటి ఆయుధం మా 57 దేశాలకి చెందినటువంటి ఆయుధం, ఏ ముస్లిం దేశం మీద ఎవరైనా జులుం కనుక చూపిస్తే ఆ ఆయుధం వారి మీద ప్రయోగిస్తామని మొన్న ఒక ప్రకటన చేస్తే అందరూ తబ్బిబ్బైపోయారు. ఇక పాకిస్తాన్ దగ్గర తప్ప ఏమీ లేదు కాబట్టి. ఇన్ని చేసినా సరే సౌదీ అరేబియా 56,000 మంది పాకిస్తాన్ బిచ్చగాళ్ళని పంపించేసింది. తన పని తను చేసుకుంటూ ఉంటుంది, ఇక్కడ హక్కును చేర్చుకుంటుంది, అటు పంపించేయాల్సింది పంపించేస్తుంది, అందులో ఎటువంటి సందేహము లేదు. అయితే ఇప్పుడు హమాస్, పాకిస్తాన్ హమాస్కి వెన్నుపోటు పడవడం కాదు, నమ్మక ద్రోహం కూడా చేస్తుంది. ఎందుకు ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. అమెరికా ఎంత తెలివిగా ఇప్పుడు బోర్డ్ ఆఫ్ పీస్ని రెడీ చేసిందంటే గాజాలో శాంతి కోసం అన్ని దేశాల్ని అందులో భాగస్వామ్యం కమ్మంటుంది. అలాగే ఇందులో భాగస్వామ్యమైనటువంటి వారికి $1 బిలియన్ సభ్యత్వం ఇస్తుంది. ఎవరి కోసం ఇస్తుంది పక్కన పెడితే సభ్యత్వం ఇస్తుంది. పాకిస్తాన్ ఇప్పుడు ఇందులో చేరమంటుంది. బోర్డ్ ఆఫ్ పీస్లో చేరడం మాత్రమే కాదు, ఈ సైన్యాన్ని కూడా ఉపయోగిస్తుంది. దీనికి సంబంధించి ఇండోనేషియా, మరికొన్ని ముస్లిం దేశాలు, మొరాకో లాంటి దేశాలు కూడా మా సైన్యాన్ని పంపిస్తామని చెప్తున్నాయి హమాస్కి వ్యతిరేకంగా పోరాడడానికి. హమాస్ నిరాయుధీకరణ జరిగితేనే గాజాలో శాంతి స్థాపన జరుగుతుందని ట్రంప్ చెప్పేశాడు. ఒక్క పాశ్చాత్య దేశం నుంచి కూడా ఒక సైనికుడిని కూడా ఇందులో పెట్టడం లేదు. ఎందుకు? మళ్ళీ మరొక కొన్ని ఉగ్ర సంస్థలు పుట్టుకొస్తాయి. ఎందుకు పుట్టుకొస్తాయి అంటే ఇదంతా కూడా ఇస్లాం మీద దాడి జరుగుతుంది అన్న విధంగా మళ్ళీ మరొక తప్పుడు సంకేతం వెళ్ళిందంటే మరికొన్ని ఉగ్ర సంస్థలు పుట్టుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకే ట్రంప్ ఏం చేస్తున్నాడు, పాశ్చాత్య దేశాలకు చెందినటువంటి వారు కాకుండా ఇస్లాంకి చెందినటువంటి దేశాల సైనికుల్నే ఇందులో పెట్టడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇప్పుడు పాకిస్తాన్ నుంచి కూడా 20,000 మంది సైన్యాన్ని చేరమని చెబుతున్నాడు. ఈ విషయంలో పాకిస్తాన్ వెనకడుగు వేయలేకపోతుంది, ముందడుగు వేయలేకపోతుంది. కరవమంటే కప్ప కోపం, మేము వదలమంటే పాము కోపం అన్న విధంగా పాకిస్తాన్ పరిస్థితి తయారైంది. హమాస్ని ఎంత నెత్తినెక్కించుకుందంటే కశ్మీర్లోకి వాళ్ళని తీసుకురావడం, ఎలాంటి ఉగ్రవాద దాడి చేస్తాం మనం భారత్ పైన అని చెప్పడం, కశ్మీర్లో ఉద్రిక్తత పరిస్థితులు తీసుకురావడం, భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడం, మొన్న జరిగినటువంటి పహల్గామ్ దాడికి కూడా వీళ్ళని ఉపయోగించింది. మన నిఘా వర్గాలు కూడా అదే చెప్పాయి. మరి ఇలాంటి హమాస్ని ఈరోజు నమ్మక ద్రోహం ఎందుకు చేయాల్సి వస్తుందంటే అమెరికా విడిచిపెడుతుంది. ఒకవేళ దళాన్ని తీసుకురాకపోతే అమెరికా కోపం వస్తుంది.
దళాన్ని పెడితే హమాస్ కోపం వస్తుంది. అప్పుడు ముస్లిం దేశాలన్నీ కూడా పాకిస్తాన్ ఏకాకి చేస్తాయి. అందుకే ఇప్పుడు పాకిస్తాన్ ఏమంటుంది, మేము దళాల్ని పెట్టలేము డైరెక్ట్గా, కానీ మా ఐఎస్ఐ ద్వారా మీకు నిఘా ఏర్పాటు చేస్తాం, హమాస్ ఏం చేస్తుందో ఆ రహస్యాలన్నీ మీకు ఇజ్రాయెల్కి చేరవేస్తాం అని మాట ఇచ్చింది. ఎందుకంటే ఐఎస్ఐకి ఆ కెపాసిటీ ఉంది. ఐఎస్ఐకి ముస్లిం దేశాలతోటి, మన దేశంతో, అలాగే బంగ్లాదేశ్లో చాలా నెట్వర్క్ ఉంది. ఆ నెట్వర్క్ను ఉపయోగించి ముఖ్యంగా ముస్లిం దేశాల్లో దానికి కొట్టిన పిండి, ఎక్కడ ఏం జరుగుతుందో ప్రతిదీ తెలుసు. ఇంకా చెప్పాలంటే అమెరికా కంటే ఎక్కువ తెలుసు దీనికి, ఐఎస్ఐకి. కాబట్టి ప్రతి విషయాన్ని మీకు చెప్తాం. హమాస్ ఎక్కడి నుంచి ఆయుధాలు తెస్తుందో, ఆయుధాలు తెచ్చినటువంటి పరిస్థితి ఎక్కడి నుండి వచ్చింది, అలాగే ఫండింగ్ ఎక్కడ వస్తుంది, వీటన్నింటినీ మేము మీకు చెప్తాం, మీరు వాటిని ఆపుకోండి. తద్వారా హమాస్ నిరాయుధీకరణ అవుతుంది, తద్వారా హమాస్కి బలం చేకూరదు. కాబట్టి తరువాత ఎలాగైనా సరే బలహీనపడుతుంది, మేము మాత్రం నేరుగా హమాస్ మీద దాడి చేయము అని పాకిస్తాన్ చెప్తుంది. మరి ఇది హమాస్కు తెలియకుండా ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉండదు. ఏదో ఒకరోజు పాకిస్తాన్ ఇలా చేస్తుందనే విషయం తెలుస్తుంది. ఆ రోజు పంచాయతీలు ఎలా ఉంటాయో కూడా చెప్పలేము. అలాగే అణ్వాయుధాలు ఉన్నాయి కాబట్టి పాకిస్తాన్ని పెద్దగా ముస్లిం దేశాలు తిట్టకపోయినా తిట్టకపోవచ్చు, కానీ లోపాయికారికంగా పాకిస్తాన్ మీద కోపం అయితే ఉంటుంది, నువ్వు అమెరికాతో కలిసి ఇంత దారుణం చేస్తావని. రేపు ఏమైనా జరగవచ్చు. అమెరికాకి ఇప్పుడు పాకిస్తాన్కి అమెరికాని వదులుకోలేదు, అలాగే చైనాని వదులుకునే పరిస్థితి ఉండదు. దేనికి ఇవ్వాల్సిన ఇంపార్టెంట్ దానికి ఇవ్వాల్సిందే. లేదంటే భారతదేశం లాంటి ఒక పెద్ద పులి దాని మీద పడి దాడి చేయబోతుంది. పైగా ఇప్పుడు పాకిస్తాన్ మన పక్కన ఉండడం వల్ల అమెరికాకి చైనాకి పాకిస్తాన్ అవసరం ఉంటుంది. ఈ రాజకీయాలు ఎలా ఉంటాయో, దీని యొక్క ఉగ్రవాద దేశాలు ఏ విధంగా బ్రతుకుతున్నాయో మీకు అర్థమవుతుందా? ఇప్పుడు పాకిస్తాన్ వల్ల ప్రపంచానికి ఎంత ప్రమాదం ఉన్నా సరే ఇతర దేశాలు అభివృద్ధి చెందకూడదని ఈ రెండు దేశాలు ఎప్పుడూ ఆకాంక్షిస్తాయి. కాబట్టి భారత్ లాంటి దేశం అభివృద్ధి చెందకుండా ఇద్దరికీ మిత్రులుగా ఉండాలి భారతదేశం వాణిజ్యపరంగా. ఎందుకు భారత కోపం వస్తే చైనా $100 బిలియన్ నష్టపోతుంది. అందుకని ఇప్పుడు చైనా మన సంఖ నాకుతూ ఉంటుంది. అమెరికాకి మనం ఎలా కావాలంటే ఆ యొక్క రైతుల ఉత్పత్తులు మనకు కావాలి. మనం కూడా చాలా వరకు అమెరికాకి ఎంతో హెల్ప్ చేసాం ఇప్పటి వరకు, స్కిల్ వర్కర్స్ విషయంలో కావచ్చు, అలాగే మరికొన్ని ఆర్థికంగా కావచ్చు. కాబట్టి భారతదేశం ఎప్పుడూ కూడా తన మాట వినాలని కోరుకుంటుంది తప్ప తనతో సమానంగా ఎదగాలని కోరుకోదు. ఎంతో కొంత పాకిస్తాన్ తోటే దీన్ని ఇప్పుడు అణచివేయాలి. ఇక రేర్ ఎర్త్ మినరల్స్ మిగతా అవన్నీ పక్కన పెట్టండి, అవన్నీ వాణిజ్యాలు ఎప్పుడు ఉంటూనే ఉంటాయి. లేకపోయినా సరే ఏదో వాటి తవ్వకాలు జరుపుతూ ఉంటుంది పాకిస్తాన్కి ఆశ కల్పించాలని. ఒకవేళ అక్కడ రేర్ ఎర్త్ మినరల్స్ దొరకకపోయినా అమెరికా ఏం చేస్తుంది, దొరుకుతాయి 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 అనుకుని ఏదో ఒకటి చేస్తూనే ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి ఖనిజాలు దొరికితే తీసుకొని వెళ్ళిపోతుంది.
చైనా కూడా ఇప్పుడు అదే పరిస్థితి కదా, దోచుకొని వెళ్ళిపోతా ఉంది. చివరికి పాకిస్తాన్ దగ్గర ఏమీ లేకుండా అయిపోయిన రోజు మీ అవసరం మాకు తీరిపోయింది, మా అవసరం మీకు తీరిపోయింది, ఇక మీరు స్వతంత్రంగా ఎదగలరు, మీరు గొప్ప వాళ్ళు అయిపోయారని పాకిస్తాన్ని పక్కన పడేసి వెళ్ళిపోతాయి. ఎప్పుడు ఇక భారతదేశాన్ని మనం ఆపలేము, ఇక భారతదేశం వల్ల మన వల్ల కాదు భారతదేశాన్ని ఆపడం, ఇక $15 ట్రిలియన్ $20 ట్రిలియన్ వచ్చేసిన తర్వాత ఇక ఎవడు ఏమి చేయలేడు భారత్ అయినప్పుడు పాకిస్తాన్ పక్కన పడేసి వెళ్ళిపోతాయి. అందులో ఇంకొక ఇదేం లేదు. ఎందుకు పాకిస్తాన్ని పెంచడం ఎవరికైనా సరదానా? ఎవరూ పెంచరు. ఇక అక్కడ అప్పటికీ ఇవన్నీ దోచుకొని వెళ్ళిపోతాయి అమెరికా, చైనా.